Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
రాజకీయాల్లో విజయం దక్కాలంటే కాలం కలిసి రావాలి, అదృష్టం కూడా ఉండాలి. అంతకు మించి ఏ నాయకుడికైనా తానున్న చోట సరైనదై ఉండాలి. లేదంటే సొంత చరిష్మా ఎంత ఉన్నా చతికిల పడ్డమే తప్ప ప్రయోజనమైతే ఉండదు. ఏపీలో ఆ సీనియర్ నాయకుడి పరిస్థితి అలాగే తయారైందట. చాలా లేటుగా ఆ విషయాన్ని గ్రహించిన ఆ దళిత నేత ఇప్పుడు రూటు మార్చేందుకు సిద్ధమవుతున్నారట. అయితే ఆ మార్పులో ఆయన తీసుకోబోతున్న నిర్ణయం పొలిటికల్ గా సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుందట. ఇందుకే ఆ లీడర్ ఎవరు?
పదేళ్లు మంత్రి, హ్యాట్రిక్ ఓటములు. కాంగ్రెస్తో బంధం తెంచుకుంటారా? వైసీపీ వైపు అడుగులు పడుతున్నాయా? పోటీ చేస్తారా? వారసుణ్ణి దింపుతారా? తెలుగు రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు సాకే Sailajanath. కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడు, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అందుకే సింగనమల నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వరుసగా గెలిచిన ఈ దళిత నేత పదేళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలోనే నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టించారనే పేరుంది. అయినా ఏం లాభం, కాంగ్రెస్కు తగిలిన విభజన సెగ ప్రభావం Sailajanath మీద కూడా పడింది. ఇక కాంగ్రెస్ పనైపోయిందంటూ నేతలంతా రాజకీయ భవిష్యత్ కోసం ఇతర పార్టీల్లో చేరినా ఈ మాజీ మంత్రి మాత్రం పార్టీ పట్ల నమ్మకంతోనే ఉన్నారు. మూడుసార్లు వరుసగా ఓడి హ్యాట్రిక్ రికార్డు కూడా సొంతం చేసుకున్నారు. అలాగని ఆయన బలం లేని నాయకుడని చెప్పలేం. ఇతర ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఈ మూడు సార్లలో ఒక్కసారైనా Sailajanath గెలిచేవారన్న టాక్ లోకల్ రాజకీయ వర్గాల్లో ఉంది. అయితే ఆయన మాత్రం ఎప్పటికైనా కాంగ్రెస్కు మునుపటి ప్రభావం వస్తుందనే ఎదురుచూస్తున్నారు. ఆయన విధేయతకు కాంగ్రెస్ హైకమాండ్ కూడా సముచిత స్థానమే కల్పించింది. రాష్ట్ర విభజన తర్వాత ఆయనను ఏపీసీసీ అధ్యక్షుడిగా చేసింది. కర్ణాటక, గోవా, మహారాష్ట్ర ఎన్నికల సమయంలో ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు అప్పగించింది. ఏఐసీసీ విధేయుడిగా పేరున్న Sailajanath కొన్నాళ్లుగా రాష్ట్ర పార్టీ నాయకత్వంపై అసంతృప్తిగా ఉన్నారట. గతంలో వైఎస్తో కలిసి నడిచిన ఆయన ఆయన కుమార్తె షర్మిల నాయకత్వంలో ముందుకు సాగలేకపోతున్నట్టు తెలుస్తోంది. ఆమెతో ఆయనకు పొసగడం లేదనే టాక్ వినిపిస్తోంది. దీంతో రాజకీయంగా సైలెంట్ గా ఉండటమే బెటర్ అనుకుంటున్న ఈ మాజీ మంత్రి మౌనముని అవతారం ఎత్తారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అడపాదడపా ప్రెస్ మీట్లు పెడుతున్నప్పటికీ ప్రజా సమస్యల ప్రస్తావనే తప్ప రాజకీయ విమర్శలు చేయటం లేదట. అయితే ఇటీవల ఆయన పార్టీ మారేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ తెర మీదకొచ్చింది. ఇటీవల కర్నూలులో జరిగిన ఓ శుభకార్యానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్ హాజరు కాగా అక్కడికి Sailajanath కూడా వెళ్లారు. మాజీ ముఖ్యమంత్రితో ఈ మాజీ మంత్రి పొలిటికల్ మంతనాలు జరిపారనే ప్రచారం జోరందుకుంది. రాజకీయంగా మాజీ మంత్రి Sailajanath రూటు మారుస్తున్నారని గుసగుసలాడుకున్న వారంతా ఆయనకు దారి దొరికిందంటూ ప్రచారం చేస్తున్నారట. త్వరలోనే Sailajanath వైసీపీ కండువా వేసుకోవడం ఖాయమంటున్నారట.
జగన్ కూడా అందుకు సుముఖత వ్యక్తం చేశారనే మాట వినిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే ఘోర ఓటమితో డీలా పడిన వైసీపీ వైపు Sailajanath అడుగులు వేయడం నిజంగా డేరింగ్ డెసిషనే అంటున్నారు పొలిటికల్ విశ్లేషకులు. ఈ ప్రచారాన్ని Sailajanath ఖండించనూ లేదు, సమర్థించనూ లేదు. గతంలోనూ మంత్రి పయ్యావుల కేశవ్ కుమారుడి వివాహ రిసెప్షన్లో చంద్రబాబును కలిశారు Sailajanath. అప్పుడు కూడా ఆయన టీడీపీలోకి వెళ్తారనే ప్రచారం జరిగినా అది కార్యరూపం దాల్చలేదు. సో ఇప్పుడు జగన్తో భేటీ కూడా అలాంటిదేనన్న వారు లేకపోలేదు. పార్టీ ప్రచారంపై అటు వైసీపీ ఇటు టీడీపీ అంటూ Sailajanath చుట్టూ రకరకాల ప్రచారం జరుగుతున్నా ఆయన మాత్రం వారసుడి పొలిటికల్ ఎంట్రీ గురించి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్లో డాక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న సాకే రుత్విక్ తండ్రిచాటు బిడ్డగా ఇప్పటికే నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో తన కోసం ప్రచారం చేసిన కుమారుణ్ణి ఈ దఫా పోటీ చేయించాలనుకుంటున్న Sailajanath తాను పోటీ చేయకపోవచ్చనే సంకేతాల్ని పరోక్షంగా ఇస్తున్నారట. ఇప్పటినుంచే జనంలో ఉండేలా కుమారుడికి రాజకీయ పాఠాలు చెబుతున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి వైసీపీ are TDP A party నుంచి ఆహ్వానం వచ్చినా కుమారుణ్ణి పోటీ చేయించేందుకు Sailajanath సై అంటున్నారట. గత ఎన్నికల్లో అనూహ్యంగా వైసీపీ టికెట్ దక్కించుకున్న టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకు మరోసారి అవకాశం వచ్చేలా లేదు. అప్పుడు వద్దనుకున్న మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతిని మరోసారి బరిలో దింపే అవకాశం కూడా లేదు. దీంతో వైసీపీ నుంచి పిలుపు రావచ్చనే భరోసాతో Sailajanath ఉన్నారట. అటు టీడీపీలోనూ ఇలాంటి పరిస్థితే ఉందట. ఎమ్మెల్యే వ్యతిరేకించినా మరో అవకాశం లేక ఆమెకే టికెట్ ఇచ్చారు చంద్రబాబు. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన శ్రావణితో క్యాడర్కు సఖ్యత లేదంట. దీంతో ఆమెకు కూడా వచ్చేసారి టీడీపీ టికెట్ దక్కకపోవచ్చన్న ప్రచారం జరుగుతోంది. దీంతో టీడీపీ నుంచి సైతం తనకు పిలుపు రావచ్చనే ఆశాభావంలో Sailajanath ఉన్నారట. మరి ఈ సీనియర్ నేతల లెక్కలు ఎంతవరకు నిజమవుతాయో చూడాలి.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.